సూపర్ సూపర్, వెళ్ళండి, గోల్డ్కి వెళ్ళండి. నైస్, సూపర్ ఉదయ్. ఆ చేయి తీసేయాలి. రండి, మీరు రండి. అటు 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 అటు. Last ten second time. So yes, మన వింధ్యా గోల్డ్ లాంచింగ్ సెలబ్రేషన్స్ కి the beautiful heroine Dhanya Balakrishna గారికి welcome చెప్పే టైం వచ్చేసింది. So she is here. రాజు గారి గది అండ్ సాఫ్ట్వేర్ సుధీర్ బాబు అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. అండ్ హత్య, ఇప్పుడైతే హత్య టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో రాబోతుంది. సో ఎన్నో ఎన్ నెంబర్ ఆఫ్ మూవీస్ టాలీవుడ్ లో చేసి మనందరికీ కూడా ఎంతో దగ్గరైనటువంటి one of the beautiful heroine Dhanya Balakrishna గారు, very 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 warm welcome to you for Vindhya Gold launching celebrations. అంతేనా సౌండ్ అని అడుగుతారు, ఒకసారి గట్టిగా అర్జెంట్ welcome చెప్పండి. Okay, so very warm welcome to you. ఒకసారి ఒక చిన్న హాయ్ చెప్పి తర్వాత మాట్లాడుదురు. హాయ్ చెప్పిన తర్వాత ల్యాంప్ లైటింగ్ వెళ్దాం. Just say hi.
చిన్న హాయ్ హ అని చెప్తా. How are you Hyderabad? ఏంటబ్బా ఎనర్జీ లేదు? సండే మంచిగా షాపింగ్ చేసి, మంచి లంచ్ చేసి ఎనర్జెటిక్గా ఉన్నారనుకుంటే ఇంకొక్కసారి హాయ్ చెప్పరా నాకు? చెన్నై నుంచి వచ్చాం మిమ్మల్ని చూడడానికి. Hi everybody, so so happy మీ అందరినీ కలవడానికి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలా విలువైన ఈవెంట్ అని చెప్పొచ్చు, గోల్డ్ ఈవెంట్ కాబట్టి. So I'm so happy to see you all and మన వింధ్యా గోల్డ్ గురించి ఇంకా చాలా మాట్లాడుకుందాం. So be here only, don't go anywhere.
Yeah, మీరు కూడా చెన్నై నుంచి వచ్చారని మేము కూడా చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మిమ్మల్ని చూడటం కోసం. ఎస్, ప్లీజ్ ల్యాంప్ లైటింగ్ లో జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్. రియల్లీ చెన్నై నుంచి అట్లా ఫ్లైట్ దిగి మన కోసం వచ్చి ఉన్నారు. సో ల్యాంప్ లైటింగ్ తో స్టార్ట్ చేసి అండ్ ధన్య గారితో డాన్స్ చేపించడంతో ఎండ్ చేద్దాం, ఓకేనా? డన్. సో అలాగే విన్నర్స్ అందరూ కూడా గ్యాదర్ అయి ఉండండి గిఫ్ట్స్ రిసీవ్ చేసుకోవడానికి ధన్య బాలకృష్ణ గారి చేతుల మీదుగా. అలాగే నేను ఎవరినైతే పార్టిసిపేట్ చేపిస్తానని చెప్పానో వాళ్ళు కూడా రెడీగా ఉండండి. ధన్య గారి ముందు ఆడొచ్చు మీరు గేమ్, ఓకేనా? సరే, ముందు ఆవిడతో కూడా ఆడిద్దాము, చూద్దాం ఎట్లాంటి ఎక్స్ప్రెషన్ తో ఫీల్ అవుతారో గేమ్.
స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటి లేనిది తన జననం. స్వర్ణం వివరించలేనిది స్వర్ణం, విలువైన పెన్నిది స్వర్ణం, విజయోస్తు అన్నది జీవన గమనం. వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనసులు గెలిచిన వింధ్యా గోల్డ్. వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనుగడ. స్వర్ణం వివరించలేనిది స్వర్ణం, విలువైన పెన్నిది స్వర్ణం.
యా, ఒకసారి గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టచ్చు కదా, అరవచ్చు కదా. So that is Vindhya Gold purchase plan. Brochures కూడా తెచ్చేసేయండి. ఆ కార్డ్స్ వన్ ఆన్ వన్ తీసి డిస్ట్రిబ్యూట్ చేయరా? There is four cards, one on one తీసి డిస్ట్రిబ్యూట్ చేయరా?
సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటి లేనిది తన జననం. స్వర్ణం వివరించలేనిది స్వర్ణం, విలువైన పెన్నిది స్వర్ణం, విజయోస్తు అన్నది జీవన గమనం.
యా, నియర్ నుంచి అండ్ బ్రోచెస్ కూడా.
వింధ్యా గోల్డ్, మన మనసులు గెలిచిన వింధ్యా గోల్డ్. వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనుగడ మలిచే వింధ్యా గోల్డ్. వింధ్యా గోల్డ్.
ఓకే, ఈ కార్డ్స్ తీసేసి బ్రోచెస్ పట్టుకోరా.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్.
ఇప్పుడు నా పరిస్థితి welcome Gola.
స్వచ్ఛమైన బంగారానికి పేరొందిన మన వింధ్యా గోల్డ్. స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటిలేనిది తన జననం.
Okay, done. Gold bar Eshwarappa గారు వచ్చారు బిఫోర్ ఎస్టర్డే హెబ్బా పటేల్ గారు. అది ఇవ్వగానే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలని. అండ్ ఈ రోజు మా బ్యూటిఫుల్ ధన్య బాలకృష్ణ గారు వచ్చారు. ఆ, మీ
స్వచ్ఛమైన
జిమ్ చేయాలి అంటున్నారా?
పేరొందిన మన వింధ్యాగో. స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటిలేనిది తన జననం.
Single, single, single. Okay.
Krishna. And ఈరోజు చాలా స్పెషల్ అయిన విలువైన ఈవెంట్, ఇందాక చెప్పినట్టు, because మన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతీయుడికి గోల్డ్ అనేది చాలా విలువైన ఒక విషయం. ఆ, అది ప్రత్యేకంగా స్త్రీలకు ఇంకా చాలా ప్రెషియస్ అది. సో ఆ, మనకు తెలుసు ఇప్పుడు గోల్డ్కి ఎంత వాల్యూ పెరుగుతుంది, ఈ మధ్యకాలంలో గోల్డ్ రేట్స్ ఎంత పీక్లో వెళ్ళింది అని మన అందరికీ తెలుసు. సో ఇలాంటి టైంలో వింధ్యా గోల్డ్ ఇలా డైరెక్ట్గా కస్టమర్స్తో వచ్చి ఆ, ఇలా గ్రాండ్గా ఒక ఈవెంట్ అండ్ గోల్డ్ని సెల్ డైరెక్ట్గా కస్టమర్స్కి సెల్ చేయడానికి ఒక లాంచ్ ఈ టైంలో పెట్టుకోవడం is the best idea అని చెప్పొచ్చు. ఇది వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ కాదు, మనకు కూడా చాలా చాలా good news, because they have a lot of benefits అండి. యాక్చువల్లీ వింధ్యా గోల్డ్ వాళ్ళు they have they are one of the best gold refineries in India and especially South India అని చెప్పొచ్చు. They have around ninety to twenty refineries అనుకుంటా. సో వాళ్ళు ఇప్పుడు వచ్చి డైరెక్ట్గా మన కస్టమర్స్కి ఇస్తున్నారంటే ఆ, అందులో ఎంత భరోసా ఉంటుంది అని మనకు తెలుసు. మనం బ్లైండ్గా వాళ్ళ మీద ఒక ఫేత్ పెట్టుకొని వెళ్ళొచ్చు, because ఇన్ని ఇయర్స్ వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు, గోల్డ్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే nine ninety nine purity and twenty four carat gold. మనం జ్యువెలరీ కొంటాము, but that is only usually twenty two, but ఇది twenty four carat gold that they are selling. And అది మాత్రం కాదు, they have some amazing amazing gold benefits. చెప్పొచ్చా నేను? ఓకే, సో గోల్డ్ బెనిఫిట్స్ ఏంటంటే వెరీ సింపుల్. మీరు ఎంతైనా, ఎన్ని గ్రామ్స్ అయినా గోల్డ్ కొంటే దానికి వాళ్ళు forty percent to sixty percent additional gold ఇస్తున్నారు. So like for example, three ఇయర్స్కి పెడితే వాళ్ళు forty percent extra gold benefit ఇవ్వడం, ఫోర్ ఇయర్స్కి పెడితే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా గోల్డ్ ఇవ్వడం, సిక్స్ ఫైవ్ ఇయర్స్కి పెడితే sixty percent gold additional gold ఇవ్వడం, ఇదంతా జరుగుతుంది. సో you can choose. మనకు త్రీ ఇయర్స్ కావాలన్నా త్రీ ఇయర్స్ పెట్టుకోవచ్చు, ఫోర్ కావాలన్నా ఫోర్, ఫైవ్ కావాలన్నా five, and the amount of gold is your wish అండి. మీరు ఎన్ని గ్రామ్స్ పెట్టుకున్నా దానికి తగ్గినట్టు, వాళ్ళ ఇయర్స్కి తగ్గినట్టు వాళ్ళు అడిషనల్ గోల్డ్ ఇస్తున్నారు. I think it's the best offer. ఇదంతా మనం నార్మల్గా we see for clothes and other things, but గోల్డ్కి ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్ దొరకడం I think it's great and we should అందరూ ఒక పేరెంట్స్ పిల్లలు కానీ, ఒక హస్బెండ్ వైఫ్కి కానీ, ఇది చాలా ఇంపార్టెంట్. సో హస్బెండ్ వైఫ్కి గోల్డ్ ఇవ్వాలన్నా, పేరెంట్స్ పిల్లలకి ఏదైనా గోల్డ్ పెట్టాలి, వాళ్ళ ఫ్యూచర్ కోసం పెట్టాలన్నా, I think it's a wonderful wonderful offer. ఎందుకంటే గోల్డ్ ఇండియాలో it it builds relationship. అంటే ఏ సంబంధమైనా అది స్ట్రాంగ్ చేస్తుంది, ఇంకా బ్రైట్ చేస్తుంది. మనం ఊరికే చెప్పము, చిన్న పిల్లల్ని మన బా బాబు పిల్లలు ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళని బంగారం బంగారం అని ఎందుకు పిలుస్తాం? అదంత ప్రెషియస్ కాబట్టి, అదంత విలువైన ఒక సంబంధం కాబట్టి. అండ్ హస్బెండ్ వైఫ్ వాళ్ళు ఎవరైతే మనం ప్రేమిస్తున్నామో, ఎవరైతే మన గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బంగారం బంగారం అని ఎందుకు పిలుస్తామో, because it's that precious అనమాట. సో ప్లీజ్ ఒక్కసారి వింధ్యా వాళ్ళ ఆఫర్స్ ఏదైతే ఉందో చూడండి, వాళ్ళ బెనిఫిట్స్ చూడండి and please do visit them and లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. Thank you.
Really really so good. Complete తెలుగులో దట్టు చాలా వాల్యుబుల్గా చెప్పారు. ఒక వాల్యుబుల్ అయిన బంగారం గురించి ఎంత వాల్యూతో చెప్పాలో అలా ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు by the way. So what example, but really మనం బంగారం బంగారాన్ని పిలుస్తాం ఎందుకంటే అదంత ప్రీషియస్ కాబట్టి. Okay,
Thank you so much madam for coming to this event. I really appreciate it. And మీరు రావడం వల్ల మా స్టేజ్కి ఇంకా చాలా కళ వచ్చింది. అండ్ మోస్ట్ లైక్లీ మేము కూడా ఇంత ఈ పర్చేస్ ప్లాన్ ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేము కావచ్చు. మీరు చాలా బాగా చెప్పారు. Uh, ఈరోజు ఇక్కడ ఉండే హస్బెండ్స్ అందరూ వాళ్ళ వైఫ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఈరోజు హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ అనేది కంపల్సరీ కొనిచ్చే వెళ్తానని అనుకుంటున్నాను నేను. Yeah, thank you so much once again.
thank you thank you Sunil గారు. అండ్ ఓకే, బిఫోర్ గేమ్ కన్నా ముందు నా దగ్గర కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. Obviously you will tell the brilliant answers అనుకుంటున్నాను నేను నేను మీ స్పీచ్ విన్న తర్వాత తర్వాత సో ఓకే, గోల్డ్ ఆబ్వియస్లీ మీరు ఎంత బాగా చెప్పారంటే మీకు చాలా ఇష్టం అనుకుంటా గోల్డ్.
చాలా చాలా ఇష్టం.
మీ ఫస్ట్ గోల్డ్ ఎప్పుడు పర్చేస్ చేశారు మీ ఓన్ అమౌంట్తో?
నా ఓన్ అమౌంట్తో నేను చెప్తా. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నన్ను చూసారా? ఆ, అందులో వచ్చిన ఫస్ట్ చెక్తో నేను ఆ, ఒక చిన్న స్టడ్స్ కొన్నాను.
ఓకే, మీకోసం, రైట్? ఎస్, మీరు ఎప్పుడైనా గిఫ్ట్ ఇచ్చారా గోల్డ్ ఎవరికైనా?
అమ్మకి ఇస్తూ ఉంటా, ఎందుకంటే అది ఫైనలీ నాకే వస్తుంది కాబట్టి.
ఎస్ ఎస్ ఓకే, మీరు ఎప్పుడైనా గోల్డ్ గిఫ్ట్ తీసుకున్నారా?
Gold gift, yes yes definitely.
Yes, తీసుకున్నారు. Okay, done. One tag line, like one say one word about Vindhya Gold.
Vindhya Gold is నా No middle man and నమ్మకం.
నమ్మకం. Wow, nice. I have some different question. Do you what you choose, like a wallet with a gold, a man with a golden heart?
అరే, man with a golden heart always.
Purely purely traditional lady అబ్బాయి are.
మీరు ఏదైనా డూప్లికేట్ తీసుకోవచ్చు, మ్యాన్ మాత్రం నైన్ నైంటీ నైన్ ప్యూరిటీతోనే చూసుకోండి.
అరే ఓ my God, ఇంత ఇంత ఆ, చక్కటి ఆన్సర్స్, చక్కటి ఆన్సర్స్ మీరు ఇందాక ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు. అండ్ ఎస్, నా క్వశ్చన్స్ కూడా బ్లాంక్ అయిపోతున్నాయి మీ ఆన్సర్స్ తోటి. ఓకే, బంగారం గురించి ఆల్రెడీ మీరు చెప్పేసి ఉన్నారు కాబట్టి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఏమైనా? ఓకే, గేమ్ ఆడదాం, గేమ్ ఆడదాం. ఇప్పుడు ఇప్- ఇప్పటి వరకు మీరు ఇట్లా సింపుల్ చేస్తారు, ఇప్పుడు మీ టాస్క్ వస్తుంది. సో యా, బ్యాంగిల్స్ లెఫ్ట్కి వేసేసుకోండి. రెడీయా? Okay, time start. ఏది ధన్య గారికి please make some noise. I enjoy while like watching expressions అనమాట. You left hand రా. ఓ, రావట్లేదా? ఒకసారి హెల్ప్ ఇవ్వరా? హెల్ప్ హెల్ప్ చేద్దాం. అలా కాదు, సునీల్ గారు, మీరు మీరు హెల్ప్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్ అట. అంతే, అక్కడి నుంచి యా వీడియో. ఎస్, పర్లేదు, చీటింగ్ చేయకుండా మనం గెలవలేము. ఆ సిల్వర్ కూడా ఒక్కసారి అక్కడ పెట్టి poses. Yeah, silver bar. Yes, నేను ఆడాలా? హెల్ప్ చేయండి రామ్ గారు లేదా సునీల్ గారు. యా, అక్కడి నుంచి పోజింగ్స్. ఎస్, Okay, so yeah, nice. దాని కదా క్యాప్చర్స్. మీరుండగా పార్టిసిపెంట్స్ ని పిలిచి కూడా ఆడిపిద్దాము. ఎవరైనా తీస్తారేమో చూద్దాం. ఫస్ట్ నేనే పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు చేస్తారు, మీరు తీసేస్తారండి. అండ్ యా, ఇంకా వింధ్య గోల్డ్ సాంగ్ కంపోజ్ చేసింది మ్యూజిక్ డైరెక్టర్ మీరేనా? Okay okay sir, what's your name? మీ పేరు? Yes, very nice music. What's your name? Sahitya Sagar గారు, నైస్ నేమ్. సరే, నేను నెక్స్ట్ ఆడతాను. ఫస్ట్ మీరు మీరు గేమ్ ఆడరా? ఎస్ ఎస్ గేమ్ ఆడండి. నేనైతే మూడు రోజుల నుంచి, I mean almost long back నుంచి వింటూ వింటూ నేను పాడేస్తున్నాను, వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్ అని. రెడీ రెడీ, మీరు మీరు పార్టిసిపెంట్ నియర్లో ఉండరా? రెడీ సాగర్ గారు, your time starts now. ఇక్కడ నుంచి ఇద్దరు పార్టిసిపెంట్స్ తీసుకుందాం రండి. దినేష్ గారు, అండి ఇక్కడ అమ్మాయికి మాట ఇచ్చాను నేను. యా, తనకి ఎప్పుడో మాట ఇచ్చేసాను ఆల్రెడీ.
మన మనుగడ మలిచి వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్,
పార్టిసిపెంట్ ఏదా అమ్మాయి? నెక్స్ట్ తిన్న తర్వాత
వింధ్యా వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, నీకోసం మన కోసం తెచ్చిందంట.
లేదులే, నెక్స్ట్ నువ్వు రా, నువ్వు థర్డ్ రా. నో టైం ఉంది, you have time.
స్వచ్ఛమైన బంగారానికి పేరొందిన మన వింధ్యా గోల్డ్. స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటి లేనిది తన జననం. స్వర్ణం వివరించలేనిది స్వర్ణం, విలువైన పెన్నిది స్వర్ణం,
తీసారా? హెల్ప్తోనా? టైమ్ ఆఫ్. హెల్ప్తో తీసారా? ఓకే, బట్ తీసే టైం అప్, టైం అయిపోయింది. ఇది ట్రై చేస్తారా? మళ్ళీ టైమర్ ఆన్ చేయండి.
ధీరనా ధీరనా, స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటి లేనిది తన జననం. స్వర్ణం స్వర్ణం, విలువైన పెన్నిది స్వర్ణం,
వావ్, సూపర్. సాహిత్య సాగర్ గారు, వెరీ నైస్ నేమ్ అండి. First of all music off రా. So yes, not about the game, but మీరు మా సాంగ్ని అంత బ్యూటిఫుల్గా అవుట్పుట్ ఇచ్చినందుకు సో మీకు మా వింధ్య సాగర్ గారు, అమ్మో, మీ పేరు క్రిటికల్ టు ప్రొనౌన్స్ అండి. Okay, the next participant.
Madam.
Next అండి.
అయిపోయింది, టూ మినిట్స్. ఇక్కడ ఉన్న వాళ్ళైతే సూపర్ లక్కీ నిజంగానే.
అంతే అంటారా? గోవర్ధన్,
గోవర్ధన్,
అనుష జే,
జే అనూష, నో గేమ్కి కూడా వచ్చింది, రాలేదు. ఇంకోటి
స్నేహ కుమారి
స్నేహ కుమారి
ఉన్నారా?
ఉన్నారా? ఉన్నారా? స్నేహ కుమారి
వాడెవడో టైం పాస్ చేసుకుంటూ పోతున్నాడు.
కమింగ్? Okay okay.
Hansika Krishna,
ఇవి లక్కీ డ్రా కాకపోతే ఇవి గేమ్ కోసం రిజిస్టర్ చేసుకున్నవి. దీంట్లో నుంచి కూడా ఇంకో త్రీ తీద్దాం. ఇదిగోండి, ఇద్దరు ఉన్నారు. ఆమో కాదో చెక్ చేయండి. స్నేహ కుమారి ఉందట, తనో కాదో చెక్ చేయండి. ఎస్.
మేఘన.
అబ్బా, అలా రాసినా మీకు అర్థం. ఓ పక్కన నీట్గా రాసారా?
చూసారా, గోల్డ్ అంటే అమ్మాయిల పేరే వస్తుంది. ఎవరు లేరా? మేఘన యాబ్సెంట్, వెరీ బ్యాడ్.
ఇంకా తీయండి, ఉన్న వాళ్ళు వచ్చే వరకు ఒక రెండన్నా తీద్దాం.
హరినాథ్ మీరేనా?
హరినాథ్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. ఇది ఇది అది అది ఒక నిమిషం. ఇప్పుడేం దూక దూకేసుకొని వస్తారా మీరే? గేమ్ ఆడతాను ఆడతానని ఎంతసేపటి నుంచి అడిగాడో నేను పిలవలేదు. ఇంకొకటి తీయండి, ఉంటారేమో చూద్దాం.
ప్రవీణ్ గౌడ్,
ప్రవీణ్ గౌడ్. యాక్చువల్లీ ఇది గేమ్ ఆడటం కోసం వేసిన కూపన్స్, కానీ లక్కీ డ్రా కూడా తీస్తున్నాం మనం. ఇది లాస్ట్ది, ఉన్నా లేకపోయినా
అంజనీ సింహ, అంజనీ అంజనీ అంజనీ,
చాలు. మీది గోల్డెన్ హార్ట్ అని అర్థమైంది.
భరత్,
భరత్, ఎస్. కానీ నెంబర్స్తో చెక్ చేస్తాం కదా.
M Chandrasekhar.
Number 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 Chandu number చెప్పండి. మీరే వచ్చేసేయండి.
ఓకే, సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాలో నాకు నా ఫస్ట్ తెలుగు సినిమా, అందులో ఫస్ట్ సీను నాకు మహేష్ బాబు సార్తోనే వచ్చింది. అది చాలా లక్కీ అని ఫీల్ అవుతాను నేను. సో ఆ డైలాగ్ కూడా మస్తు ఉంటుంది డైలాగ్ యాక్చువల్లీ చెప్పాలంటే. సో the dialogue is, ఒక్క వారం నుంచి నిన్ను చూస్తున్నాను, ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపించే ఫేస్ నీది. ప్రతి సక్సెస్ఫుల్ అబ్బాయి వెనక ఒక ఆడది ఉంటుంది. నువ్వు సక్సెస్ కాకపోయినా పర్లేదు, నీ వెనక నేనుంటాను, చెప్పు నన్ను పెళ్లి చేసుకుంటావా అని. సో దానికి కౌంటర్ అబ్బాయిలు మీరే ఇవ్వాలి, ఒక పువ్వు ఇస్తే ఎక్కడ పెట్టుకుంటాం. సో యా, అది చాలా స్పెషల్.
మీ ఫస్ట్ తెలుగు మూవీ, మీకు రిలేటెడ్ అయిన డైలాగే అది. సో లైక్ ఏదైతే సక్సెస్ అయినా కాకపోయినా నీ వెనకే ఉంటాననేది, that is really suits to your real life character personality is real life personality. అది అర్థమైపోయింది మిమ్మల్ని చూడగానే, మీ మాటలు వినగానే. సో ఎస్, ఇప్పుడు ఆ, ఈ beautiful and traditional lady steps కూడా చూడాలని ఉంది కాబట్టి సో ఒక సాంగ్ పెట్టండి. ఏంటంటే కళ్యాణ్ గారు పాడమంటారు? సూపర్. ఆ, సరే, నాకు తెలిసి నేనే మిమ్మల్ని ఫాలో చేస్తానేమో. ఓహో, ఏ వేరే సాంగ్ పెట్టరా?
Shri Aditya water proofing services. మీరు మీ ప్రదేశంలో వాటర్ లీకేజీ మరియు వాటర్ ప్రూఫింగ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? మీ ప్రదేశంలో మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్యకైనా అత్యంత అనుభవం గల ఎక్స్పర్ట్స్ చే tank, sump, roof, terrace, walls and bathrooms కి బెస్ట్ వాటర్ ప్రూఫింగ్ సర్వీసెస్ మరియు అన్ని రకాల వాటర్ లీకేజీ సమస్యలకు ప్రీమియం క్వాలిటీ కెమికల్స్ ద్వారా శాశ్వత పరిష్కారం శ్రీ ఆదిత్య వాటర్ ప్రూఫింగ్ సర్వీసెస్ తో పొందొచ్చు. Our services: terrace water proofing, new or old bathroom, balcony water proofing, exterior wall water proofing, raising dampness, basement, O H tank, U G tank, swimming pool, lift pit, epoxy grouting, cement grouting and P U grouting. వీటితో పాటు repair and renovation, civil services and painting services premium quality materials తో నమ్మకమైన సేవలు అందరికీ అందుబాటు ధరలో అందించబడును. ఆలస్యం చేయకుండా మీ ప్రదేశంలో సమస్య ఏదైనా కూడా సరైన పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీ ఆదిత్య వాటర్ ప్రూఫింగ్ సర్వీసెస్.